Sir Krishnanjaneyulu గారు, గుడ్ మార్నింగ్ సార్. వినిపిస్తుందా?
శ్రీదేవి గారు గుడ్ మార్నింగ్. రమేష్ గారికి కూడా నమస్కారం.
రైట్ సార్, ఏంటి ఆధ్యాత్మిక కేంద్రం అని చెప్పుకునే తిరుమల తిరుపతి దేవస్థానం అవినీతి అక్రమాలకు అడ్డంగా అడ్డాగా మారింది అనుకోవాలి?
Good morning sir. Good morning.
ఎందుకంటే తాజాగా జరిగిన పరకామణి చోరీ అనేది ఒక కుంభకోణం అనేది మరొక ఉదాహరణ అనుకోవచ్చా? పింక్ డైమండ్ కావచ్చు, కల్తీ నెయ్యి కావచ్చు, ఇప్పుడు మరొక కుంభకోణం పరకామణి.
శ్రీదేవి గారు, టీటీడీకి సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఇవి రాజకీయపరమైనటువంటి ఆరోపణలుగా మనము చూడలేం. ఖచ్చితంగా ఈ విధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానము భారతదేశంలో ఉండేటువంటి భక్తులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఏడుకొండల వారి భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి విధంగా ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
ఇవి కేవలము అవినీ కేవలము మనము రాజకీయ ఆరోపణల కింద చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత టీటీడీ, ప్రస్తుతం టీటీడీ బోర్డుకు సంబంధించి కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాధ్యత కూడా. ఈ విషయంలో పరకామణిలో వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారం, రవికుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ పరకామణిలో ఒక ఉద్యోగిగా ఉంటూ ఏదైతే విదేశీ నగదు సంబంధించి స్వామివారికి హుండీలో వచ్చేటువంటి విదేశీ నగదు దాన్ని తన కడుపులో వేసుకుని దాని ద్వారాగా తీసుకొచ్చేసి దాన్ని అక్రమంగా దోచేశారు అనేటువంటిది ఆరోపణ. విజిలెన్స్ ఎంక్వైరీ జరగటము, ఎంక్వైరీ జరిగిన తర్వాత ఆయన మీద కేసు నమోదవటము, వ్యవహారం ఇవన్నీ కూడా జరిగాయి. అయితే దీంట్లో ప్రధానమైనటువంటి ఆరోపణ ఏమిటి అంటే భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో జరిగింది అనేటువంటిది తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. దీని మీద అతని మీద కేసు అయితే నమోదైంది, కానీ నమోదైన తర్వాత అది లోకాయుక్తలో ఆ కేసుని సెటిల్ చేసి దాంట్లో వంద కోట్ల రూపాయలు ఈ విధమైనటువంటి కుంభకోణం చేశాడు రవికుమార్ అనేది ఒక ఆరోపణ. అయితే దాంట్లో రికవరీ చేసినటువంటి అమౌంట్ ఎంత? పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షలు మాత్రమే. అంటే కొంత ఏదో వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి అటు ప్రభుత్వము, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి రవికుమార్ని కాపాడటం కోసం, ఎందుకంటే రవికుమార్ అనేటువంటి వ్యక్తి గిన రేపొద్దున కోర్టులో ఇవన్నీ గిన ఏమైనా ఇస్తే వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా బయటపడతాయి అనేటువంటి దాని మీదనే ఈ లోక్ అదాలత్లో ఈ విధమైనటువంటి సెటిల్మెంట్ చేశారు అనేటువంటిది ఇప్పుడు తెలుగుదేశం చేస్తున్నటువంటి ఆరోపణ. ఇప్పుడు తెలుగుదేశం ఆల్రెడీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఈ విధమైనటువంటి ఈ పరకామణికి సంబంధించినటువంటి ఈ కుంభకోణం వ్యవహారము ఇవన్నిటి మీద తెలుగుదేశము J C Pకి సంబంధించినటువంటి వాళ్ళ మీద మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తూనే ఉంది. ఇప్పటికే ఆ విధమైనటువంటి విచారణకి ఆదేశించి ఉండాల్సింది. ఇప్పుడు సిఐడి దర్యాప్తు జరుగుతోంది, దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించి ఉండాల్సింది సిఐడి దర్యాప్తు కోసం.
అయితే సార్, ఎందుకు అప్పటి ప్రభుత్వ హయాంలో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మాత్రమే దాన్ని ఎందుకు వదిలేశారు?
ఇప్పుడు పొలిటికల్ గా
లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకునే ప్రయత్నం చేశారు, ఓకే, రాజీ కుదుర్చుకున్నారు. అసలు లోక్ అదాలత్ అలా జరుగుతుందా, అలా చేస్తుందంటారా? రాజీ కుదిర్చి పంపించేస్తుందంటారా? ఇంత పెద్ద వ్యవహారం, ఇంత పెద్ద చోరీ కదా ఇది, చాలా లైట్ తీసుకున్నారంటారా? అప్పుడు ప్రభుత్వం దీని మీద ఎందుకు సీరియస్ యాక్షన్ తీసుకోలేదు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు స్వామివారి సంబంధించినటువంటి హుండీకి సంబంధించినటువంటి దొంగతనం సంబంధించినటువంటి వ్యవహారం, ఇలాంటి విషయాల్లో ఎవరైతే దొంగతనం చేశారనేటువంటి నేరారోపణలు ఎదుర్కొంటున్నారో, నేరారోపణలే కాదు దాని మీద ఆధారాలు ఉన్నాయి, కొంత రికవరీ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అవును, ఇచ్చేశారు.
అంటే ఖచ్చితంగా దొంగతనం జరిగినటువంటి విషయం వాస్తవం అనేటువంటిది అర్థమవుతుంది, దర్యాప్తులో కూడా తేలింది, కొంత రికవరీ కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి విషయంలో ఈ విధమైనటువంటి నిందితులకి కఠినమైనటువంటి శిక్షలు పడేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత టీటీడీ మీద, అదేవిధంగా ప్రభుత్వం మీద కూడా ఉంటుంది, అప్పటి ప్రభుత్వం మీద కూడా. కానీ వాళ్ళు దాన్ని లోక్ అదాలత్తుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సెటిల్మెంట్ వ్యవహారం జరిగింది అని అంటే ఖచ్చితంగా అది తప్పే అని అంటున్నాను నేను. ఎందుకు అంటే ఇది తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధమైనటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి విధంగా హుండీలోనే దొంగతనం చేసినటువంటి వాళ్ళని ఈ రోజున ఏదో లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసేసి కొంత రికవరీ చేసేసి ఏ ఈ రోజున ఆ నిందితుల్ని కాపాడేటువంటి ప్రయత్నాలు జరగటం అనేటువంటిది ఇది ఖచ్చితంగా పొరపాటు. సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇలాంటి ఘటనలు, ఇలాంటి దొంగతనాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
కానీ సార్, రాజకీయ ఆరోపణలు చేయడానికి రాజకీయ ఆరోపణలు చేయడానికి వీలు లేదు అని అంటున్నారు సార్. మరి దీని వెనుక అప్పుడే టీటీడీ సభ్యులు ఉండొచ్చు, లేకపోతే అధికారులు ఉండొచ్చు, పోలీసులు ఉండొచ్చు, YCP కి చెందిన నేతలు ఇంకెవరైనా కూడా ఉండొచ్చు కదా. మరి రాజకీయ ఆరోపణలు చేయడానికి వీలు లేదని ఎలా అంటాము? ఆ ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు లేకపోతే తిరుపతికి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు కదా దాంట్లో, భానుప్రకాష్ మాట్లాడినట్టు.
ఇప్పుడు రాజకీయ ఆరోపణలు చేయకూడదని అనటానికి లేదండి. అది బీజేపీ భానుప్రకాష్ రెడ్డి ఈ విషయాలు వీడియోలు ఇవన్నీ కూడా బయట పెట్టాడు, ఆరోపణలు చేశాడు. అది బీజేపీ కావచ్చు, లేకపోతే ఇప్పుడు నారా లోకేష్ ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసి ఉండొచ్చు. అంటే తప్పు జరిగింది కదా ఆల్రెడీ. అక్కడ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీలో కొన్ని వాస్తవాలు వచ్చాయి, అదే విధంగా కొంత రికవరీ జరిగింది, సొమ్ము రికవరీ జరిగింది, ఆ దోపిడీ చేసినటువంటిది. ఇవన్నీ జరిగినప్పుడు ఆరోపణలు చేయకుండా ఎలా ఉంటారు? ఖచ్చితంగా ఆరోపణలు చేస్తారు. ఇప్పుడు ఈ విధమైనటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మీద, అదేవిధంగా నారా లోకేష్, చంద్రబాబు నాయుడు మీద పింక్ డైమండ్కి సంబంధించినటువంటి ఆరోపణలు వాళ్ళు చేశారు. మరి వాళ్ళు ఎక్కడా కూడా ప్రూవ్ చేసినటువంటి పరిస్థితి లేదు కదా. ఏదో చంద్రబాబు నాయుడు ఇంట్లో పింక్ పింక్ డైమండ్ తీసుకొచ్చుకున్నారు, ఇది చేశారు అప్పుడు అనేటువంటి దాని మీద ఇవన్నీ కూడా ఆరోపణలు చేశారు. మరి ఆరోపణలు చేసినప్పుడు వాళ్ళేమన్నా, వాళ్ళు అధికారంలో ఉన్నారు ఐదేళ్లు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు. మరి వాళ్ళు ప్రూవ్ చేశారా, చేయగలిగారా, దాని మీద ఎంక్వైరీ చేశారా, అసలు పింక్ డైమండ్ అనేది ఉందా అంటే లేదు.
లేదు.
ఇప్పుడు చేసేటువంటి ఈ ఆరోపణలు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు పరకామణి విషయంలో ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఆరోపణలకు సంబంధించినటువంటి విషయంలో నిందితుడు ఉన్నాడు, రవికుమార్ మీద ఆరోపణలు ఉన్నాయి, రవికుమార్ మీద కేసు నమోదైంది, రికవరీ జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే లోక్ అదాలత్లో ఈ కేసుని సెటిల్మెంట్ చేసుకోవటం వెనక అంటే దోషులను కాపాడేటువంటి ప్రయత్నం, ఎంతో కొంత రికవరీ చేసి ఆ దాన్ని ఎవరైతే రవికుమార్ని కాపాడటం, దాని వెనక ఉండేటువంటి వాళ్ళని కూడా కాపాడుకునేటువంటి ప్రయత్నం అప్పటి ప్రభుత్వం చేసింది. వైఎస్ఆర్ Congress పార్టీ పెద్దల పాత్ర ఉంది అనేటువంటిది తెలుగుదేశం పార్టీ యొక్క ఆరోపణ.
ఆరోపణ.
ఎలాగో ఆరోపణలు చేస్తారు. ఇప్పుడు ఆ నెయ్యి దగ్గర నుంచి వ్యవహారం సంబంధించినటువంటి వ్యవహారం ఇవన్నీ కూడా ఒక ఆ భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం కదా ఇది.
అవును
ఈ విషయంలో కొంత కఠినంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద కూడా ఉంటది. ఇప్పుడు ఆరోపణలకే పరిమితం అవ్వకుండా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంటది.
అవును.
అయితే వైఎస్ఆర్ Congress పార్టీ ఈ రోజు అడుగుతుంది, ఆ తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా నాకు తెలిసి నిన్న ఆయన సిబిఐ ఎంక్వైరీ కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినట్టున్నారు, దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు కోసం అని వైఎస్ఆర్ Congress పార్టీ ఎంపీ. నిజంగానైనా ఇది ఆ సిబిఐ దర్యాప్తు స్థాయిలో జరిగినా కూడా మంచిదే. సిబిఐ దర్యాప్తు కూటమి ప్రభుత్వమే కాబట్టి, కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వమే కాబట్టి వైఎస్ఆర్ Congress పార్టీ కూడా అడుగుతోంది కదా సిబిఐ దర్యాప్తు కావాలని. ఈ విషయంలో పరకామణి విషయంలో సిబిఐ దర్యాప్తు ఖచ్చితంగా వేయొచ్చు, తప్పేం లేదు దాంట్లో. ఇది దోషులు ఒకవేళ వైఎస్ఆర్ Congress పార్టీలో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అప్పుడు చైర్మన్ గా ఉన్నటువంటి సమయంలో టీటీడీ చైర్మన్, ఆయన పాత్ర ఉందా, లేదా అక్కడి నుంచి ఏమన్నా వైఎస్ఆర్ Congress పార్టీ అధినాయకుల వరకు కూడా ఈ కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బులు వెళ్ళాయా ఏంటి అనేటువంటిది తేలాలి అని అంటే సిబిఐ దర్యాప్తు కూడా వేస్తే మంచిదే.
టీటీడీ ఉద్యోగులే ఉన్నారా?
మరి వైఎస్ఆర్ Congress పార్టీ అడుగుతున్నటువంటి నేపథ్యంలో కూటమి కూడా మరి దానికి సిబిఐ దర్యాప్తుకి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సిబిఐ దర్యాప్తు ఇస్తే కూడా మంచిదే.
రైట్
ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి పరిణామాలు భక్తుల మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా ఉంటున్నాయి. ఇలాంటి సంబంధించినటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత టీటీడీ మీద, ప్రభుత్వం మీద ఉంటుంది.
రైట్. నమస్తే రమేష్ గారు, good morning.
Good morning madam గారు.
రమేష్ గారు, సిబిఐ దర్యాప్తు కూడా మీరు ఇవ్వండి అని అంటున్నారు. అంటే ఇప్పుడు దీంట్లో మీరు చెప్పినట్టుగానే ఈ వ్యవహారంతో మాకు ఎటువంటి సంబంధం లేదు అని మీరు అంటున్నారు. మరి గత ప్రభుత్వం ఒకే రోజు కేసు పెట్టి ఛార్జీ షీట్ వేసింది, దొంగను అరెస్ట్ చేయకుండా నోటీసులు ఇచ్చి పంపించేశారు. మరి వీటన్నింటి గురించి ఆలోచిస్తే ఏమనుకోవాలి? నిజంగా మీ తప్పు లేదని అనుకోవాలా, లేదంటే ఒకే రోజు ఆయన మీద ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి సో తప్పు జరగలేదు, ఎలాగో రాజీకి వచ్చేసారు, సొమ్ము తిరిగి ఇచ్చేశారు కాబట్టి మీ తప్పు లేదని అనుకుంటున్నారా?
Good morning madam.